ఉగాది పండుగ అయిపోయింది, రంజాన్ పండుగ అయిపోయింది, రేషన్ కార్డులకు సంబంధించిన లొల్లి అయిపోయింది, సన్న బియ్యమే తీస్తున్నారు. దానికి సంబంధించి సన్న బియ్యానికి సంబంధించి రాష్ట్ర ముఖ్యమంత్రి అండ్ మంత్రులు పోయి కొంతమంది ఇళ్లలో భోజనం కూడా చేసేస్తారు. దీని తర్వాత ఇందిరమ్మ ఇండ్ల గురించి చాలా మంది మర్చిపోయారు. కానీ ఇందిరమ్మ ఇండ్ల గురించి కూడా ఒక అప్డేట్ వచ్చింది చూడురి. పన్నెండు వేల ఇందిరమ్మ ఇండ్లకు ముగ్గు పోసిరట ఆల్రెడీ. సో చాలామంది ఈ వార్త చెప్పినప్పుడల్లా అన్న ఇందిరమ్మ ఇండ్లు మాకు దిక్కులేదు, మాకు రాలేదు అది ఇది అని చెప్పేసి కామెంట్లు పెడతారు. కానీ వచ్చే వాళ్ళకైతే వచ్చినాయట. ఇప్పటికే పన్నెండు వేల ఇందిరమ్మ ఇండ్లకు ముగ్గు పోసిరట. సో మరి ఈ మొదటి దఫాలో ఈ అన్ని ఇండ్లు పూర్తయిన తర్వాత మీకు వస్తాయి కావచ్చు చూడురి. పన్నెండు వేల ఇండ్లకు బేస్మెంట్లు కంప్లీట్ అట. సో ఇక నుంచి ఇక నుంచి మండలంలోని అన్ని గ్రామాల్లో ఎంపిక. సో ఇప్పటి నుంచి మండలానికి ప్ర అన్ని గ్రామాలలో, ఇప్పటికేమో మండలానికి ఒక్క ఊరికే సెలెక్ట్ చేసారు కదా, ఇప్పుడు మండలంలోని అన్ని గ్రామాలకు కూడా ఎంపిక మొదలు పెడుతారట. ఫస్ట్ ఫేజ్లో మండలానికి ఒక గ్రామాన్ని మాత్రమే సెలెక్ట్ చేసిన ఇందిరమ్మ ఇండ్లను ప్రభుత్వం మంజూరు చేసింది. ఇక నుంచి మండలంలోని అన్ని గ్రామాల్లో లబ్ధిదారుల ఎంపిక పూర్తి చేయాలని ఉన్నతాధికారులు కలెక్టర్లను ఆదేశించారు. ఇప్పటికే ప్రాథమికంగా ఒక్కో అసెంబ్లీ నియోజకవర్గానికి ముప్పై ఐదు వందల మంది లబ్ధిదారులను ఎంపిక చేసినప్పటికీ వాటిని రీవెరిఫికేషన్ చేయాలని ఉన్నతాధికారులు ఆదేశించారు. అర్హులకే స్కీమ్ వర్తింపజేయాలని ప్రభుత్వం, మంత్రులు, ఎమ్మెల్యేలు ముందు నుంచి చెప్తున్నారు. లబ్ధిదారుల వివరాలను గ్రామ సభలో వెల్లడించాలని ప్రభుత్వం స్పష్టం చేసింది. దీంతో కలెక్టర్లు, ఎంపీడీఓలు, హౌసింగ్ అధికారులు జాగ్రత్తలు తీసుకుంటూ లబ్ధిదారుల ఎంపిక చేస్తున్నారు. ఇక ఊపందుకున్న indiramma housing scheme ఈ వారంలోనే మొదటి విడత లక్ష రూపాయలు జమ. సో ఈ వారంలో ఈ పన్నెండు వేల ఇండ్లకి ఎవరికే బేస్మెంట్లు అయినాయో వాళ్ళందరికీ మొదటి విడత లక్ష రూపాయలు జమ అవుతాయట. డబ్బు లేని లబ్ధిదారులకు డ్వాక్రా సంఘాల నుంచి రుణాలు. ఈ ముచ్చట నేను మీ గతంలో కూడా చెప్పినా, ఇప్పుడు కొత్త వార్త దృష్టిలో చెప్తాను నేనండి. సో డబ్బులు ఇందిరమ్మ పథకం కింద మీరు సెలెక్ట్ అయ్యారు, కానీ పునాది తీసి బేస్మెంట్ వేసేదానికి కూడా డబ్బులు లేవనుకో, మొదటి విడత లక్ష రూపాయలు ఉంటాయి కదా, ఆ లక్ష రూపాయలు వచ్చేదాకా కూడా పెట్టుకునే దానికి ఒక లక్ష రూపాయలు ఖర్చు లేకపోతే డ్వాక్రా సంఘాల నుంచి రుణాలు ఇస్తారట. సో మీరు ప్రయత్నం చేయండి. ఇది చాలా వరకు అయితే అప్డేట్ మొన్న కూడా చెప్పిన. ఆ లక్ష రూపాయలు ఆ డ్వాక్రా సంఘాలు మనకు ఒక లక్ష రూపాయలు రుణం ఇస్తాయి. ఆ రుణంతో నువ్వు పునాది తీసి బేస్మెంట్ కడతావు. కట్టంగానే ప్రభుత్వం ఇచ్చే లక్ష రూపాయలు వాళ్ళే వాళ్ళకి అప్పు చెప్తే సరిపోయి. అర్థమైంది కదా? సో సింపుల్, మొత్తమే రూపాయలు లేని వాళ్ళకి ఈ ఇందిరమ్మ ఇండ్లలో లబ్ధి పొందడానికి అవకాశం అవుతుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణ పనులు వేగంగా కొనసాగుతున్నాయి. తొలి దశలో భాగంగా జనవరి ఇరవై ఆరున డెబ్బై ఒక్క వేల మందికి ప్రభుత్వం ఇండ్లను మంజూరు పత్రాలు అందించింది. రీవెరిఫికేషన్లో ఆరు వేల మందిని అధికారులు అనర్హులుగా తొల్ తేల్చి తొలగించారు. వామ్మో, రీవెరిఫికేషన్లో ఆరు వేల మంది అన ఏంది అధికారులు అనర్హులుగా తొలగించారట. అర్థమైందా? మళ్ళీ వెరిఫికేషన్ చేసి ఆరు వేల మంది అసలు వీళ్ళకు ఇల్లు తీసుకోవడానికి ఎలిజిబిలిటీ లేదని తొలగించేసారు. ఇగో అంటే మనకు లిస్టులో వచ్చిందే ఫైనల్ కాదు. వీరిలో ఇప్పటి వరకు పన్నెండు వేల మంది ఇండ్ల నిర్మాణానికి ముగ్గుపోశారు. బేస్మెంట్ నిర్మాణంలో భాగంగా గుంతలు తీసి మట్టి రాళ్లతో పూడ్చారు. మరో పన్నెండు వేల పన్నెండు వందల మంది పన్నెండు వందల మంది బేస్మెంట్ పూర్తి చేసుకున్నట్లు హౌసింగ్ డిపార్ట్మెంట్ జిల్లా హౌసింగ్ ప్రాజెక్ట్ డైరెక్టర్ నివేదికలు ఇచ్చారు. ఉగాది పూర్తి కావడం, మంచి ముహూర్తాలు ఉండడం వల్ల వ్యవసాయ పనులు చివరి దశ కూడా చేరుకోవడంతో ఇక ఇండ్ల నిర్మాణ పనులు మరింత ఊపందుకుంటాయని అధికారులు చెప్తున్నారు. ఇక ఈ వారంలోనే డబ్బులు రిలీజ్ అని కూడా ఇక్కడ రాశారు, చూద్దాం. ఇందిరమ్మ ఇంటి నిర్మాణం కోసం ప్రభుత్వం నాలుగు దశల్లో ఐదు లక్షల లబ్ధిదారుడి బ్యాంక్ ఖాతాలో జమ చేస్తుంది. తొలి దశలో బేస్మెంట్ కంప్లీట్ అయ్యాక లక్ష రూపాయలు ఇవ్వాలి. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా పన్నెండు వందల మంది బేస్మెంట్ పనులు పూర్తి చేసుకున్నారు కాబట్టి ఈ నెల చివరికల్లా మరో వెయ్యి మంది లబ్ధిదారులు పునాది పనులు పూర్తి చేస్తారని అధికారులు చెప్తున్నారు. అట్లా పూర్తి చేస్తే ఆ వెయ్యి మంది పన్నెండు వందల మంది రెండు వేల మంది కలిపి రిలీజ్ చేస్తున్నాడు. బేస్మెంట్ కంప్లీట్ చేసిన అందరికీ మొదటి విడతలో భాగంగా వెయ్యి వెయ్యి కోట్ల చెల్లించేందుకు చెల్లించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఈ వారంలోనే డబ్బులు రిలీజ్ అవుతాయని ఉన్నతాధికారులు చెప్తున్నారు. ఈ నిధులన్నీ జిల్లాల ట్రెజరీలో ఉంటాయి. సో కొందరి వద్ద డబ్బులు లేక ప్రారంభం కాని పనులు. సో ఇట్లా ఇందిరమ్మ ఇల్లు లబ్ధిదారుల లిస్టులో పేరు వచ్చినప్పటికీ లబ్ధిదారుడు అయినప్పటికీ కూడా ఆ బేస్మెంట్ కూడా కట్టుకోలేని పరిస్థితిలో చాలామంది ఉన్నారట. అక్కడ పనులు ఇంకా ప్రారంభం కాలేదు. లబ్ధిదారులు భూమి లేని కూలీలు, దివ్యాంగులు, వితంతువులే ఎక్కువగా మంది ఉన్నారు. ఇంటి నిర్మాణ పనులు ప్రారంభించేందుకు డబ్బులు లేవని డబ్బులు లేవని లబ్ధిదారులు పంచాయతీ కార్యదర్శుల దృష్టికి తీసుకెళ్లారు. ఇదే విషయాన్ని హౌసింగ్ డిఈ, ఏఈలు, ఎంపీడీఓలు ఆయా జిల్లాల కలెక్టర్లు కూడా వివరించారు. లబ్ధిదారుల సమస్యలను కలెక్టర్లు హౌసింగ్ ఉన్నతాధికారుల దృష్టికి కూడా తీసుకెళ్లారు. అయితే బేస్మెంట్ పూర్తి చేయకుండానే లక్ష రూపాయలు ఇస్తే మిగిలిన వారందరూ అలాగే డిమాండ్ చేస్తారని అధికారులు భావించారు. ఈ నేపథ్యంలో సో ఇట్లా బేస్మెంట్ లేకుండా బేస్మెంట్ కట్టడానికి కూడా పైసలు లేవని అడిగితే వాళ్ళకి ఇస్తే రాష్ట్రం మొత్తం అట్లే అడుగుతారు కాబట్టి ఇక ఖచ్చితంగా అవసరం ఉన్న వాళ్ళకి ఈ నేపథ్యంలో గ్రామాల్లో ఉన్న మహిళా సంఘాల నుంచి లబ్ధిదారులకు ఒక లక్ష రూపాయలు అందించాలని హౌసింగ్ ఉన్నతాధికారులు స్పష్టం చేశారు. ఈ డబ్బులతో బేస్మెంట్ పూర్తి చేసుకోవాలని, తర్వాత ప్రభుత్వం ఇచ్చే లక్ష రూపాయలు తిరిగి మహిళా సంఘానికి చెల్లించాలని కూడా వివరించారు. సో మొత్తంగా మహిళా సంఘాల సహకారంతో కూడా indiramma indlu ముందుకు పోయే అవకాశం కనబడుతుంది. ఇంకోటి సూచన కదా, సంసారం కింద మీద ఉంటే ఇంట్లో ఆడవాళ్ళు ఏ రకంగా పనిచేస్తారో ఇప్పుడు మహిళా సంఘాలు కూడా అదే రకంగా పనిచేయబోతున్నాయి రాష్ట్రంలో. వచ్చే మూడు నెలల పనులు వేగవంతం. రాష్ట్ర వ్యాప్తంగా వరి కోతలు ప్రారంభమయ్యాయి. ఈ నెలాఖరు వరకు వడ్ల అమ్మకం, గడ్డి తోలడం, మిర్చి, పత్తి పంట పనులు పూర్తవుతాయి. వచ్చే మూడు నెలల దాకా గ్రామాల్లో వ్యవసాయ పనులు ఉండవు, కూలీల కొరత కూడా ఉండదు. ఇసుక కూడా మైనింగ్ డిపార్ట్మెంట్ నుంచి ప్రభుత్వమే ఫ్రీగా సప్లై చేస్తున్నది. దీంతో పనులు మరింత ఊపందుకుంటాయి. జూన్ కల్లా సుమారు నలభై ఐదు వేల ఇన్ నలభై ఐదు వేల ఇండ్ల బేస్మెంట్తో పాటు గోడలు కట్టే పనులు కూడా పూర్తయ్యేలా అధికారులు లబ్ధిదారులకు అవగాహన కల్పిస్తూ ఫాలో అప్ చేయాలని ఇటీవల నిర్వహించిన వీడియో కాన్ఫరెన్స్లో అడిషనల్ కలెక్టర్లు, హౌసింగ్ పీడీలు, డీఈలు, ఏఈలు, ఎంపీడీఓలకు హౌసింగ్ సెక్రటరీ, ఎండీలు అయితే ఆదేశించారు. మొత్తంగా ఇంకో నలభై ఐదు వేల ఇండ్లు మొదలైతాయి అనేది చూస్తారు. చూసారు కదా, మొత్తానికి పన్నెండు వందల ఇండ్లకు బేస్మెంట్లు కంప్లీట్ అయినాయి, పన్నెండు వేల ఇందిరమ్మ ఇండ్లకు ముగ్గు పోసిరు. దాంట్లోకి వెళ్ళి ఈ వారంలోనే లక్ష రూపాయలు వస్తాయి. అట్లనే డబ్బులు లేకపోతే కూడా డ్వాక్రా సంఘాల నుంచి రుణాలు తీసుకోవచ్చు. ఆ డ్వాక్రా సంఘాలు మీకు లక్ష రూపాయలు ఇస్తాయి. ప్రభు మీరు బేస్మెంట్ కట్టంగానే వచ్చి ప్రభుత్వం ఇచ్చే లక్ష రూపాయలు తీసుకుపోయి వాళ్ళే వాళ్ళకి కట్టాలి. ఇక మొత్తానికి పన్నెండు వేల మంది ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణానికి ముగ్గు పోస్తే ఇక్కడ ఇంకా సమస్య ఏమొచ్చిందంటే చివరికి అరవై ఐదు వేల మందిని అర్హ అర్హులుగా గుర్తించారు. అరవై ఆరు వేల మందిని అధికారులు అనర్హులుగా తొలగించారట. సో డెబ్బై ఒక్క వేల మందికి ఇదివరకు డెబ్బై ఒక్క వేల మందికి మంజూరు పత్రాలు ఇచ్చారు కదా మొదట్లో. చాలా మంది సార్ మా ఊర్లో అనర్హులకు వచ్చినాయి, మనకి ఆల్రెడీ ఇల్లు ఉంది వచ్చింది, ఇట్లా మనం చాలా కంప్లీట్ చేశారు కదా. దాంట్లో ఈ డెబ్బై ఒక్క వేలకెళ్ళి ఆరు వేల మందికి నిజంగానే అర్హులుగా అని చెప్పేసి తొలగించేసారట. చూసిరా? ఇక వీరిలో ఇప్పటి వరకు పన్నెండు వేల మంది, చివరికి అరవై ఐదు వేల మందిని అర్హులుగా గుర్తించారు. డెబ్బై ఒక వేలకి అరవై ఐదు వేల మందిని మాత్రమే అర్హులుగా గుర్తించారు మొదటి ఫేజ్లో. సెకండ్ ఫేజ్లో కూడా గిట్లే రీవెరిఫికేషన్ పేరుతో మరి ఎంతమంది తొలగిస్తారో తెలియదు. మొత్తంగా indiramma indlu scheme అనేది ఊపు అందుకుంది అన్నట్టు.